మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి vemulawada శాసనసభ్యులుగా ఎన్నికైన ఆది శ్రీనివాస్ కు మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని కోరుతూ rajannasiricilla జిల్లా రుద్రంగి మండల మున్నూరు కాపు సంఘం సభ్యులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు ఎర్రం గంగనర్సయ్య మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ప్రభుత్వ క్యాబినెట్లో మున్నూరు కాపులకు ప్రాధాన్యమిచ్చి పదవులు ఇచ్చారని గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు కులస్తులు అధికంగా ఉన్నారని తెలిపారు. vemulawada నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆది శ్రీనివాస్కు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన చేసి మంత్రివర్గంలో చోటు కల్పించాలని డిమాండ్ చేశారు. మున్నూరు కాపు కులస్తులను రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గుర్తించడం లేదని అన్నారు. దేశానికి అన్నం పెట్టే కాపు కులస్తుల నుంచి ఆది శ్రీనివాస్ ఎన్నికైనప్పటికీ రాష్ట్ర అధిష్టానం గుర్తింపిచ్చి మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి ఇచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో పాల్గొనమని అన్నారు. అవసరమైతే పార్టీ పదవులకు రాజీనామాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇప్ప మహేష్, ఇప్ప నరేష్, నంద్యాడపు లక్ష్మి, నరసయ్య, ఎర్రం సత్తయ్య, ఎర్రం రాజలింగం, నంద్యాడపు శ్రీనివాస్, కొల్ల రమేష్, ఆకుల శ్రీనివాస్, పుదిరి మహిపాల్, ఎర్రం అరవింద్, పల్లికొండ వినయ్, ఎర్నం నవీన్, ఆకుల మణిసాయి సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నిరసన తెలపడానికి కారణం ముఖ్య ఉద్దేశం మున్నూరు కాపులకు ప్రాధాన్యత లేదని, అందుకోసం మేము నిరసన తెలప జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మున్నూరు కాపు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న విహెచ్ గారు కావచ్చు, అంతకుముందు ఆయన రెండు వేల నాలుగులో ధర్మపురి శ్రీనివాస్ కావచ్చు, రాజశేఖర రెడ్డి హయాంలో కూడా మున్నూరు కాపు అధ్యక్షుని స్థానం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇంత పెద్ద మా జనాభా ప్రాతిపదికన చూస్తే నలభై తొమ్మిది లక్షలు ఉన్న మా జనాభాకు ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేరు. దయచేసి గుర్తించి కాంగ్రెస్ అధిష్టానం ఆదిశీనారాయణ గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము అందరం మున్నూరు కాపు తరఫున నిరసన వ్యక్తం చేస్తాం.
రాష్ట్ర కేబినెట్ విస్తరణలో భాగంగా బీసీ సామాజిక వర్గానికి తలమానికంగా ఉన్న మా మున్నూరు కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరిగినందున ఇక్కడ ప్రజల మనిషి, ఓడినా గెలిచినా ప్రజలలో ఉన్న వ్యక్తి, vemulawada గడ్డ మీద దొరల గడిలను బద్దలు కొట్టిన వ్యక్తిని మంత్రి పదవి ఇస్తారని చెప్పి మేము ఆశించినాము. కానీ మా ఆశల మీద నీళ్లు చల్లి ఆదిశీనన్న గారికి మంత్రి పదవి ఇవ్వకపోవడం మా సామాజిక వర్గం తరపున మేము అధిష్టానానికి, రాష్ట్ర నాయకత్వానికి మరియు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి, శ్రీనన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని.
అంతేకాదు, గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు ఎండనక వాననక రాత్రనక పగలనక మంచి చెడు ప్రతి ఒక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటూ పదవి ఉన్నా లేకున్నా ఇటు ప్రజలలో కానీ అటు పార్టీ కోసం కానీ అహర్నిశలు కష్టపడుతున్న వ్యక్తి ఆది శ్రీనివాస్ గారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే ఎమ్మెల్యేలలో మంచి గుణగణాలున్న వ్యక్తి, ప్రజల కోసం పార్టీ కోసం పాటుపడే వ్యక్తి అంటే కేవలం ఆదిశీనన్న గారు మాత్రమే. మరి అటువంటి వ్యక్తిని ఎందుకు దూరం పెడుతున్నారో అర్థం కావడం లేదు. ఒకటే ఒక గ్రహాంతర వాసి ఈరోజు సీనన్నకు అడ్డుదాడడం జరుగుతుంది. అతనికి కూడా రానున్న రోజుల్లో మున్నూరు కాపుల పక్షాన బుద్ధి చెప్తాము. అంతేకాదు, ఈ యొక్క గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ఒక్కటే గౌరవంగా కానీ ఒకటే విధంగా మేము ఆయన అతన్ని కోరుకుంటున్నాము. మున్నూరు కాపులు దయచేసి ఎక్కడ కూడా మీరు కించపరచద్దు. ఈ రోజు మున్నూరు కాపులు లేకుంటే ఎక్కడ కూడా గవర్నమెంట్కు అది లేదు. ఇప్పటికైనా మీరు స్పందించి తక్షణమే ఆదిశీనన్న గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలి. తీసుకునేంత వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు కానీ నా యొక్క మండల ప్రధాన కార్యదర్శి పదవి కానీ రాజీనామా చేస్తున్నాను. ఇక నుండి సీనన్నకు మంత్రి పదవి వచ్చే వరకు కూడా ఎలాంటి కాంగ్రెస్ పార్టీ నిర్వహించే కార్యక్రమాలు పాల్పంచుకోవాలని చెప్పి వివరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నట్టు మున్నూరు కాపు ముద్దు బిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది ఇప్పటికే అయిపోతలేదు. సీనన్నకు మంత్రి పదవి వచ్చే వరకు ప్రతి ఒక్క రూపంలో వివిధ రూపాలలో నిరసన తెలియజేస్తూనే ఉంటాము.